jaisreeram. నేను మౌనికా సుంకర. నిన్న కర్ణాటకలో ఒక సంఘటన జరిగిందండి. apoorva అనే అమ్మాయిని తన భర్త ఇరవై మూడు సార్లు విచక్షణారహితంగా పొడిచి చంపేయబోయాడు. కాకపోతే చచ్చిపోలేదు. ఆ అమ్మాయి అలా ఎలాగో బ్రతికి బయటపడింది. అయితే apoorva ఎంబీఏ గ్రాడ్యుయేట్. తన ఆటో డ్రైవర్ అయిన మొహమ్మద్ ఇలియాస్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. తల్లిదండ్రుల్ని ఎదిరించి ఈ పెద్దాళ్ళున్నారే మన ప్రేమను అర్థం చేసుకోలేరు అని గ్రహించి పారిపోయి మతం మారి, అంటే apoorva కాస్త అర్ఫా బానుగా మతం మారి మొహమ్మద్ ఇలియాస్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత apoorvaకి పాప పుట్టింది. పాప పుట్టిన రెండు సంవత్సరాలకి apoorva ఏం తెలుసుకుంది అంటే మొహమ్మద్ ఇలియాస్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ముగ్గురు పిల్లలున్నారు అన్న విషయాన్ని గ్రహించింది. గ్రహించి నాకు విడాకులు కావాలని అడిగితే ఆ విషయాన్ని తట్టుకోలేక mahammadiliyas అలా ఆ అమ్మాయిని ఇరవై మూడు సార్లు పొడిచాడనమాట. విచక్షణ రహితంగా పొడిస్తే apoorva తల్లి ఏ పుణ్యం చేసుకుందో కానీ బిడ్డ బ్రతికి బయటపడింది. సో ఇప్పుడు ఇది అందరి హిందువులు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకు అందరి హిందువులు తెలుసుకోవాల్సిన విషయం అంటే, హిందువులందరూ గాడిదల్లాగా పనిచేసుకుంటూ ధనబలాన్ని పెంచుకుంటున్నారు కానీ జనబలాన్ని పెంచుకోలేకపోతున్నారు. నీకు ధనబలం ఉండి జనబలం లేకపోతే నీ ధనాన్ని కాపాడేది ఎవరు? ఇదివరకన్నా కనీసం మేమిద్దరం మాకిద్దరు అనే ఫిలాసఫీ ఉండేది. ఇప్పుడైతే మేమిద్దరం మాకు ఒక్కరే. అందులో ఒకవేళ ఆడపిల్ల అయ్యి ఉంటే, ఒకవేళ వాడు ఎవడైనా ఇలా మహమ్మద్ ఇలియాస్ లాంటి వాడు చేసుకొని వెళ్తే మీరు జీవితం అంతా కష్టపడింది ఎవరి కోసం? మహమ్మద్ ఇలియాస్ కోసమే కదా. సో ఇదేదో ముందే మీరు మతం మారేసి మీ అమ్మాయిని అదే దానిలో ఇచ్చేసి చేసింది బెటర్ కదా. రేపు అమ్మాయి వాడిని మతం మారి వాడిని పెళ్లి చేసుకొని తర్వాత వాడి పద్ధతులు నచ్చక వాడిని ఎదిరిస్తే అప్పుడు వాడు చంపబోయి ఆ అమ్మాయి డిస్టార్టెడ్ ఫిగర్తోని మళ్ళీ డిస్టార్టెడ్ ఫేస్తోని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఇవన్నీ అవసరమా? సో ముందే అయిపోండి, లేదా కొంచెం బుర్రను వాడండి. బుర్ర ఎట్లా వాడాలి అంటే అందరు యునైటెడ్గా ఉండడానికి ట్రై చేయండి. ఒకరి అమ్మాయి వెళ్ళిపోయింది, ఒకరి అమ్మాయి ఎవరితోనన్నా తిరుగుతున్నట్టుగా అనిపిస్తే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి, వాళ్ళ తల్లిదండ్రుల్ని అవేర్ చేయండి. అంతేగాని వాడి పెంపకం సరిగా లేదు, నా పిల్ల అయితే వెళ్ళలేదు కదా, నా పెంపకం బాగుంది అని అనుకుని సైలెంట్గా ఉండకండి. వాడి కూతురు వెళ్ళిపోతే వాడి కూతురు నీ కొడుక్కి పనికి రాకపోవచ్చు, కాకపోతే నీ చెల్లెల పిల్లలకో నీ తమ్ముడు పిల్లలకో మన వాళ్ళలో ఎవరో ఒకరికి పనికి వస్తుంది కదా. అంటే పెళ్లి చేసుకుంటే మన అమ్మాయి మన దగ్గరే ఉంటుంది కదా. ఇలా ఎందుకు ఆలోచించట్లేదు? వాడమ్మాయి పోయింది, ఒక అమ్మాయి ఒక ఇలి ఇలాంటి మహమ్మద్ ఇలియాస్ లాంటి వాళ్ళ చేతుల్లో పడితే ఆ అమ్మాయి పోయినట్టు కాదు, చచ్చిపోయినట్టే. ఆ విషయాన్ని గ్రహించండి, ఆ విషయాన్ని తెలుసుకోండి. మీ అమ్మాయి పోతే ఒకలాగా, వాళ్ళ అమ్మాయి పోతే ఒకలాగా అన్నట్టు కాకుండా మన అమ్మాయి పోయిందని తెలుసుకోండి. మన అమ్మాయి అని మీరు గ్రహించినప్పుడు మన అమ్మాయిల్ని మనం కాపాడుకోగలుగుతాం.
jaihindh, jaisreeram. Love jihad is real. Please protect girls from love jihad. Save them from love jihad. Save girls, save Hindu dharma. jaihindh, jaisreeram.